అందరికీ నమస్కారం. ముందుగా ఉప ముఖ్యమంత్రి కాబోతున్న, డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు తీసుకోబోతున్న నారా లోకేష్ గారికి అభినందనలు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఆయన సీఎం అవ్వాలి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి రేస్లో కూడా వెళ్ళాలి, మన తెలుగువాడు అని చెప్పి ఖచ్చితంగా ఉంటుంది మాకు. అదేవిధంగా సేమ్ టైం జనసేన వాళ్ళకి, జన సైనికులకి, ఆ బీజేపీ కావచ్చు, మిగతా ఏ పార్టీలైనా కావచ్చు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ లీడరు ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలి అనుకోవడం, వాళ్ళ అభిప్రాయం చెప్పడం ఖచ్చితంగా తప్పు అయితే కాదు. ఎందుకంటున్నానంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. ఒక ఎమ్మెల్యే అయితే చాలు అనుకున్నాం, డిప్యూటీ సీఎం అయ్యారు. డిప్యూటీ సీఎం నుంచి అసెంబ్లీలో మన వాయిస్ వినపడుతుంది అనుకున్నాం. అదే వాయిస్ ఒక రూలింగ్ చేసే ఫుల్ పవర్స్ వచ్చే పొజిషన్ అంటే సీఎం పదవికి వెళ్ళాలని కూడా కోరుకుంటాం. అదేవిధంగా నారా లోకేష్ గారిని కూడా గతంలో చాలా విమర్శలు చేశారు వైసీపీ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందుండి ఆ జైలు దగ్గరికి వెళ్ళి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి పొత్తుంటది, ఓటు చీలదో, ఓటు చీల రాజకీయం చెయ్యు అని ప్రకటించగానే అక్కడ భూస్థాపితం అయిపోయింది వైఎస్ఆర్సీపీ అనేది. ఆ రోజే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి ఆ జైల్లో ములాఖత్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో బయటకు వచ్చి ప్రకటన చేశారో ఆ రోజే అయిపోయింది ఎలక్షన్. ఆ రోజే ఎలక్షన్ అయిపోయినట్టు, క్లీన్ స్వీప్ అనమాట. సో ఈ విధమైన పాలిటిక్స్ చేసే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం తీసుకుని 5 శాఖలు తీసుకుని 5 శాఖలు కూడా పంచాయతీరాజ్ కానీ, గ్రామీణాభివృద్ధి శాఖ కానీ, ఈ విధంగా రీసెంట్గా కూడా మనం చూసాం విశాఖ రైల్వే జోన్ విషయంలో కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, ఇలాగ కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి జల్ జీవన్ మిషన్లో కొత్త పైప్ లైన్ వేయడం కానీ, అంటే వాటర్ సమస్య లేకుండా గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైన్లు, బీటీ రోడ్లు, ఇలాగ ఎక్కడ చూసినా కానీ రీసెంట్గా సంక్రాంతికి వచ్చారు ప్రతి ఒక్కరు కూడా. నా వీడియో చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా మీకు తెలుసు, సంక్రాంతికి వచ్చారు. గతంలో మీరు సంక్రాంతి పండుగలకు వచ్చినప్పుడు రోడ్లు ఎలా ఉండే, ఈ రోజు స్టేటుకి సంబంధించిన రోడ్లు స్టేట్ పరిధిలో అంటే స్టేట్ హైవేలు కావచ్చు, విలేజ్ రోడ్లు కావచ్చు, విలేజ్లో పంచాయతీల్లో వార్డుల్లో ఉన్న రోడ్లు, సీసీ రోడ్లు కూడా వేసిన ఘనత ఏదైతే ఉందో పంచాయతీ రాజు కూటమి గవర్నమెంట్లోని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు, ఆయన టార్గెట్ పెట్టారు ప్రతి ఒక్కరు కూడా, సచివాలయ సిబ్బందికి కానీ పంచాయతీ ప్రెసిడెంట్లకు కానీ ప్రతి ఒక్కరికి టార్గెట్లు పెట్టి సంక్రాంతి లోపు అవ్వాలని టార్గెట్లు పెట్టి ఆ టార్గెట్లు మ్యాక్సిమం 99% రీచ్ అయిపోయారు పవన్ కళ్యాణ్ గారు. సో ఈ విధమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఒక డిప్యూటీ సీఎం అనే పదవికి వన్నె వచ్చింది. గతంలో మనం చూసుకుంటే 10 సంవత్సరాలు, అంతకుముందు టీడీపీ ఒక 5 సంవత్సరాలు కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, తర్వాత వైసీపీ వచ్చిన 5 సంవత్సరాల్లో చూసాం మనం. గతంలో 10 సంవత్సరాల్లో కూడా 10 మంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా ఎవరికి ప్రజలకు తెలియదు. కనీసం వాళ్ళ క్యాబినెట్లో ఉన్న మంత్రులకి కూడా కొంతమంది ఎవరికి ఏ పదవి ఉన్నదో ఎవరికి ఏ శాఖ కూడా తెలియదు. అంటే మనం చూసుకోవచ్చు, జలవనరుల శాఖ మంత్రి మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారి సినిమాల గురించి, విద్యాశాఖ మంత్రి మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి, సాక్షాత్తు సీఎం గారే మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారి భార్యలు, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి. సో ఇలా గడిపేశారు వాళ్ళందరూ కూడా. సో అప్పుడు ఎవరికి కూడా డిప్యూటీ సీఎం అనే పదవి వాల్యూ కానీ దాని ప్రాముఖ్యత కానీ, డిప్యూటీ సీఎం అనే ఒక పదవి ఉంటే చేతిలో ప్రజలకు ఏం చెయ్యొచ్చు అనేది చేసి చూపించారు చేతల్లో పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా గతంలో చెప్పారు, నాకు ఒక ఎంపీ ఉంటే ఈ పార్టీకి మీరు గెలిపించుంటే 2019లో నేను విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ అడ్డుకునేవాడిని, కానివ్వకుండా ఆపేవాడిని, కనీసం నాకు ఏ పదవి లేకపోయినా, కనీసం నేను ఒక వార్డు మెంబర్ కాకపోయినా, నా జనసేనలో ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా నేను ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని ఆపుతాను, ప్రైవేటీకరణ వద్దు, ఆంధ్రుల హక్కు విశాఖ స్టీల్ ప్లాంట్ అని చెప్పేసి ఆ రోజు ఒక స్లోగన్ ఇచ్చి గట్టిగా నిలబడిన వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు. సో ఈ విధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు ఇంకొక డిప్యూటీ సీఎం అవ్వాలి అనుకోవడంలో లోకేష్ గారిది తప్పు కాదు. అంటే ఎవరి అండదండలు చూసుకుని ఈ అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీ మహాసేన రాజేష్ గారు గతంలో కూడా మనం చూసుకున్నాం, జనసేనకు నిలబడ్డ 21కి 21 జనసేన అభ్యర్థులు ఓడించండి అని చెప్పి ఆ రోజు స్లోగన్ ఇచ్చారు ఆయన. అయితే ఎవరి తరం కాలేదు జనసేనని ఆపడం. 100% స్ట్రైక్ రేట్ తోటి జనసేన గెలిచింది. పవన్ కళ్యాణ్ గారు కూడా 99%, 90% మనం గెలుస్తామని చెప్పారు. కానీ 21కి 21 ఎమ్మెల్యేలు గెలిచారంటే ఖచ్చితంగా అది పవన్ కళ్యాణ్ గారి స్టామినా. జనాలకి పవన్ కళ్యాణ్ గారి మాటలు, పవన్ కళ్యాణ్ గారి చేతలు, ఏ పదవి లేకుండా సొంత నిధులు ఖర్చు పెట్టి కౌలు రైతులకు 1,00,000 రూపాయలు మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు, మీకు నేనున్నానని భరోసా ఇవ్వడం కానీ, ప్రమాదం జరిగి ఏ ఒక్క జనసేన కార్యకర్త క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వాళ్ళు మరణించినా కూడా 5 లక్షల బీమా చెక్కులు ఇప్పించడంలో కానీ, ప్రతి సమస్య మీద కూడా నేనున్నాను అని ఏ పదవి లేకపోయినా వచ్చి నిలబడి ఇన్ని అవహేళనలు చేసి, ఎంత అవమానాలు చేసి, ఒక వార్డు మెంబర్ గెలవలేవు, నీ వయసు ఎంత, నువ్వు అలా ఉన్నావు అని చెప్పి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఫ్యామిలీని తీసుకొచ్చి రాజకీయాల్లో లేని ఆడవాళ్ళని మాట్లాడినా కూడా ఆయన నిలబడి ప్రతి సమస్య మీద ప్రజల వైపు ఉన్నారు. కాబట్టి అలాంటి వ్యక్తికి వరించి కావాలని ఆయనకి ఒక గౌరవంగా, ఆయన ఒక సామాన్య ఒక ఎమ్మెల్యేగా పిఠాపురం నుంచి నెగ్గి వెళ్ళిపోయి డిప్యూటీ సీఎం పదవి అయితే తీసుకోవాలి. ఆయన వెనకాల ఒక 21 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు. సో ఆయన 21 మంది ఎమ్మెల్యేలు ఉండి, ఒక ఇద్దరు ఎంపీలు ఉండి, రాష్ట్ర వ్యాప్తంగా ఒక పార్టీ అధ్యక్షుడయ్యి ఆయనకి ఇచ్చిన గౌరవం డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి. సో నారా లోకేష్ గారు మంగళగిరి ఎమ్మెల్యే, అదేవిధంగా టీడీపీ యువగళం అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగారు. సో ఆయన తండ్రి గారు టీడీపీనే, ఆయన ముఖ్యమంత్రి కింద ఉన్నారు. సో మళ్ళీ నారా లోకేష్ గారినే డిప్యూటీ సీఎం చెయ్యాలి అనేది ఎంతవరకు మరి ఏ విధంగా ప్రెజర్ తీసుకొస్తున్నారో చంద్రబాబు నాయుడు గారి మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద, ప్రతి ఒక్కరి నోట కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ నోట నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చేయాలి, చెయ్యాలి అని. తప్పులేదు ఎవరికాళ్ళు. నేను ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టే ప్రతి ఒక్కరు కూడా నారా లోకేష్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం అవ్వాలి, 2029 వచ్చేసరికి సీఎం అయిపోవాలి, 2034 వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి అవ్వాలి అని కోరుకుంటారు. ఖచ్చితంగా సేమ్ పాయింట్ జన సైనికుల్లో కూడా ఉంటుంది. జన సైనికుల్లో ఎలా ఉంటుందంటే, పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలు ఇంత కష్టపడి అహర్నిశలు 24 అవర్స్లో 18 అవర్స్ పనిచేసి నిద్రాహారాలు మాని కూడా ఆయన ప్రజల్లో తిరుగుతా కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా గెలిచిన తర్వాత కూడా ఎలక్షన్లు లేవు, ఏమీ లేవు. ఈ మధ్యకాలంలో పంచాయతీ ఎలక్షన్లు కూడా ఇంకా 18 నెలలు ఉన్నాయి. సో ఆయన చెప్పులు వేసుకోకుండా తాండాల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ తిరుగుతున్నారు, చేస్తున్నారు. ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని నిధులు తీసుకొచ్చి రోడ్లు వేస్తున్నారు, డ్రైన్లు వేస్తున్నారు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, పంచాయతీలో వార్డుల్లో కూడా సందు సందు గల్లీ గల్లీలు కూడా మురికి లేకుండా మురికి వాడల్లో కూడా సీసీ రోడ్లు వేసుకుంటూ వెళ్తున్నారు. సో వచ్చిన 6 నెలల్లోనే ఇంత విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. సో ఆయన్ని మేము అనుకుంటాం కదా జనసేన తరపున కూడా ఖచ్చితంగా ఆయన సీఎం అయితే ఇంకా ఎంత చేద్దురో అనే ఆలోచన ఉంటుంది. ఏదైతే నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేసేయాలి అనే ప్రెషర్ చంద్రబాబు నాయుడు గారి మీద, టీడీపీ మీద కార్యకర్తలు కానీ, గ్రౌండ్ లెవెల్లో కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, టీడీపీ అంటే అభిమానం ఉన్న వాళ్ళు కానీ, 40 ఇయర్స్ నుంచి టీడీపీలో, గతం నుంచి టీడీపీలో, స్టార్టింగ్ నుంచి టీడీపీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా జనసేనను 10 సంవత్సరాల నుంచి ప్రజారాజ్యం అనే ఒక చావు దెబ్బ కొట్టారు. చాలా మంది ప్రజారాజ్యంలో దూరి ప్రజారాజ్యాన్ని చిరంజీవి గారిని అవహేళన చేసి మాట్లాడేటట్టు కోడిగుడ్లతో కొట్టి ఎన్ని విధాల చిత్రహింసలు పెట్టి ఆయన ఫ్యామిలీని రోడ్డుకి ఈడ్చి ఎన్ని చిత్రహింసలు పెడితే ఆయన ప్రజారాజ్యం పార్టీని విలీనం చేసి ఆ రోజు తప్పుకున్నారు రాజకీయాల్లోంచి. అదంతా మనకు తెలుసు. కానీ తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు అలాంటోడు కాదు, చాలా మొండోడు. ఆయన ఎన్ని చిత్రహింసలు, ఎన్ని అవహేళనలు, ఎంత అవమానించి పిల్లల్ని, ఆయన భార్యని, రాజకీయాల్లో లేని ఫ్యామిలీని ఎంత అవహేళన చేసి ఎంత హీనంగా మాట్లాడినా ఆయన నిలబడ్డారు. కనుక ఆయన ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్ సీఎం హోదాకి వెళ్ళాలి. అదేవిధంగా కేంద్రంలో ఈరోజు కేంద్రం గుర్తించి ప్రధానమంత్రి లాంటి వ్యక్తి, దేశ ప్రధాని మంత్రి కూడా ఆయన ప్రతి చోటన కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం, చాలా గౌరవంగా మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే కేంద్ర ప్రభుత్వంలో కూడా దేశ రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ లాంటి నిజాయితీపరుడు ఉండాలని ప్రతి జన సైనికుడు ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. అందులో అయితే తప్పు లేదు, అందులో డౌట్ కూడా లేదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో సీఎం అవడానికి అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి. రీసెంట్గా మనం చూసుకున్నాం, తిరుపతిలో ఒక తొక్కిసలాట జరిగి ఒక 6 ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని వాళ్ళ కుటుంబానికి భరోసా ఇస్తానే ఎవరైతే ట్రీట్మెంట్ పొందుతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫ్లోర్ మీద, నేల మీద కూర్చుని క్షమాపణ అడిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్క నాయకుడు చెయ్యని పని మొత్తం భారం నా మీదేసుకుంటున్నా, తప్పు జరిగింది అని చెప్పి ప్రత్యర్థులకి, అంటే ఏదైతే ప్రత్యర్థులు వైసీపీ నుంచి కాసుకుని కూర్చుని ఎంత విమర్శలు చేస్తా, ఎంత ట్రోల్స్ చేస్తా, జరిగిన సంఘటన జరిగిన వెంటనే ఒక స్మైల్ ఇచ్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు శవాల దగ్గరికి వెళ్ళి ఏ విధంగా మాట్లాడతారో, చచ్చిపోయిన కుటుంబాలు వాళ్ళ బాధలో ఉంటే నవ్వుకుంటా ఈయన ఏ విధమైన విమర్శలు చేస్తారో అన్నీ తెలుసు మనకి. అలాంటి వాటిని తిప్పి కొడుతూ ఏ ఒక్కరికి ఇంత ఛాన్స్ ఇవ్వకుండా, అంటే ఏ ఒక్క వైసీపీ పేటీఎం గాళ్ళకి ఇంత ఛాన్స్ ఇవ్వకుండా క్షమాపణ కోరి మిగతా వారిని కూడా క్షమాపణ చెప్పాల్సిందే అన్నారు. ఖచ్చితంగా క్షమాపణ చెప్పించారు. ఆ ఇష్యూలో ఆ చనిపోయిన వాళ్ళ ఆత్మ కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, సభ్య సమాజం కానీ, ఆంధ్ర తెలంగాణనే కాదు దేశవ్యాప్తంగా కానీ ఇలాంటి డిప్యూటీ సీఎం సీఎం అయితే బాగుంటుంది కదరా అని చెప్పి ఖచ్చితంగా కోరుకుంటారు. ఇప్పుడు నారా లోకేష్ గారిని కోరుకున్నట్టే తెలుగు తమ్ముళ్ళు ఖచ్చితంగా జనసేన వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని సీఎం అవ్వాలని కోరుకుంటారు. ఇందులో ఏ తప్పు లేదు. అటు నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం అవ్వాలి అనడంలోనూ తప్పు లేదు, పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి అనడంలోనూ తప్పు లేదు. సో రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి మీద ఈ ప్రెజర్ అంతా తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా జనసేన వాళ్ళ ప్రెజరు, అటు టీడీపీ వాళ్ళ ప్రెజరు రెండు ఉంటాయి. ఈ రెండాటిని చంద్రబాబు నాయుడు గారు ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తూ కూటమి ప్రభుత్వాన్ని ఇంకో 10-15 సంవత్సరాల పాటు కొనసాగిస్తూ ఆంధ్రప్రదేశ్లో నడపాలని కోరుకుంటూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు దేశ రాజకీయాల్లోకి వెళ్ళి, అంటే ఉపరాష్ట్రపతి తీసుకుంటారు, లేకపోతే మన పిఎం మోదీ గారికి పార్టీ పగ్గాలు అన్నీ ఇచ్చి ఈయన ప్రధానమంత్రి అవుతారో చంద్రబాబు నాయుడు గారు తెలియదు. కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎప్పుడైతే లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేస్తారో సేమ్ టైం పవన్ కళ్యాణ్ గారిని ఒక స్టెప్ పైకి ఎక్కించి సీఎం హోదాలో కూర్చోబెడితే ఇద్దరు యువ నాయకులు ఖచ్చితంగా రాష్ట్రాన్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తారు. అంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తలేదంటే ఆయనే విజనరీ, విజనరీ అంటేనే చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన అవసరం చాలా ఉంది రాష్ట్రానికనే కదా పవన్ కళ్యాణ్ గారు పొత్తుకు ఒప్పుకుని ములాఖత్తులో పొత్తు అని చెప్పి ప్రకటించింది జైలు నుంచి బయటకు వచ్చి. చంద్రబాబు నాయుడు గారు జైలు నుంచి బయటకు వచ్చారంటే కూడా ప్రధాన కారణం ఈరోజు అందరికీ తెలిసిందే, జగమెరిగిన సత్యం పవన్ కళ్యాణ్ గారు. సో నేను చెప్పదలుచుకునేది ఒకటే, రాబోయే రోజుల్లో లోకేష్ గారు డిప్యూటీ సీఎం అవుతారు, పవన్ కళ్యాణ్ గారు సీఎం కూడా అవుతారు. లోకేష్ గారు డిప్యూటీ సీఎం ఎలాగ అవుతారు, పవన్ కళ్యాణ్ గారు కూడా సీఎం అలాగే అవుతారు. లోకేష్ గారిని డిప్యూటీ సీఎం ఎలా చేయాలని అంటున్నారో తెలుగు తమ్ముళ్ళందరూ, సేమ్ టైం జన సైనికులు కూడా పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయాలనడంలో ఏ మాత్రం దురుద్దేశం లేదు. న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, ఒక కూటమిగా ఒక కూటమిలో అందరూ కలిసిమెలిసి ఉండాలని, ఎటువంటి తగాదాలు రాకూడదని, ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటూ ఈ కూటమి ఇలాగే 10-15 సంవత్సరాల పాటు కొనసాగి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, ఇప్పటికే ఎంతో వెనక్కి వెళ్ళిపోయాం మనం, రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి పరిపాలన గురించి, లోకేష్ గారి పరిపాలన గురించి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి నేను చెప్పవసరంలా. ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, ప్రతి ఒక్కరి ఇంట్లోనే టీవీలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు స్మార్ట్ ఫోన్లో కూడా ఇట్టా జరిగితే ఇట్టా వచ్చేస్తుంది. సో నేను ప్రత్యేకించి ఎవరికి చెప్పవసరం లేదు. సో ఇది నేను ఇవాళ చెప్పాలనుకున్నది. లోకేష్ గారు ఖచ్చితంగా డిప్యూటీ సీఎం అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా సీఎం అవ్వాలి, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా దేశ రాజకీయాల్లో చక్రం తిప్పాలి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.